శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి మీకు సొంతం కావాలంటే తాళంతో రహస్యంగా ఇలా చేస్తే చాలు, మీ దగ్గరికి వస్తారు. మీరు తప్ప ఇంక ఎవరిని కూడా ఇష్టపడరు. మిమ్మల్ని వదలమన్నా వదిలిపెట్టరనమాట. అంతటి అద్భుతమైనటువంటి ఈ పరిహారం. మీరు కోరుకున్న వ్యక్తి పేరు మీరు మనసులో తలుచుకుని తాళంతో ఈ చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీకు ఇష్టమైన వాళ్ళు ఖచ్చితంగా 100కు 100% మిమ్మల్ని లవ్ చేస్తారనమాట. చాలా పవర్ఫుల్ అయినటువంటి తాళం చెవితో ఈ పరిహారం అనేది వెనుకటి రోజుల నుంచి కూడా దీనికి చాలా పవర్ అనేది ఉంది. అంతేకాకుండా వెనుకటి రోజుల్లో ఈ తాళంతో పరిహారం చేసుకునే వాళ్ళకి ఇష్టమైన వారి వల్ల కొంచెం పట్టించుకోకపోయినా సరే, భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా ఇష్టమైన వాళ్ళ కోసం మీరు తాళంతో ఈ పరిహారం అనేది మీకు చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఇప్పటి ఈ రోజుల్లో పరిహారం కాదు, వెనుకటి నుంచి ముందు చాలా పవర్ఫుల్ అయినటువంటి పరిహారం కాబట్టి కొంతమందికి వాళ్ళు పట్టించుకునే వాళ్ళు ఉంటారు. ఇష్టం ప్రేమించిన వాళ్ళు దూరం పెట్టడం, భార్యాభర్తలు విడిపోవడం, ఇలాంటి వారందరూ కూడా మళ్ళీ తిరిగి కలవాలి అనుకుంటే ఈ పరిహారం చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ పరిహారం చేయడం వల్ల వాళ్ళు మీకు లాక్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఈ పరిహారం 100% యూజ్ అవుతుంది. కాకపోతే దీనికి వచ్చేసరికి కొంచెం నియమాలతో చేసుకోవాలి. ఈ పరిహారానికి చిన్న తాళం అయితే సరిపోతుంది, పెద్దదే కావాలని అవసరం లేదు. అలా ఆ తాళం తీసుకుని ముందుగా శుభ్రం చేయాలి. తాళం పరిహారం కాబట్టి మీరు ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. మీ ఇంటికి తాళం వేస్తే ఎంతసేపు మనం బయటికి వెళ్ళగలుగుతామో, ఇంటికి అంటే ఇంట్లో తాళం డబ్బులు పెట్టుకుంటాం కదా, బంగారం పెట్టుకుంటాం కదా, అలాంటి తాళం చెవి అనేది మీరు ఇష్టపడే వాళ్ళ కోసం కూడా ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. వాళ్ళ మనసు వచ్చేటప్పటికి మన మీదే ఉండాలని చెప్పి ఆ ఉద్దేశంతో మనం ఇక్కడ తాళం పరిహారం అనేది యూజ్ అవుతుంది. వాళ్ళు ఎంతమందిలో ఉన్నా సరే, ఎంత కోపంలో దూరమైన భార్యాభర్తలైనా సరే కొంచెం దూరంగా విడిపోయి ఉంటారు కదా, అలాంటి వాళ్ళు భర్త మారాలని, భార్య మారాలని, కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని చెప్పి భార్యాభర్తలు ఈ పరిహారం చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారానికి ముందుగా స్నానం చేయాలి. ముందుగా స్నానం చేసేసి మంచి బట్టలు అంటే నలుపు రంగు బట్టలు కాకుండా పసుపు రంగు, ఆకుపచ్చ, క్రీమ్ కలర్, గోల్డ్ కలర్, ఎరుపు, అంటే నలుపు కాకుండా ఇంకే కలర్ అయినా సరే వేసుకోండి. ఈ పరిహారం అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా సరే చేసుకోవచ్చు.
అలా వేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే కుదిరితే పూజ చేసుకోండి, కుదరకపోతే మామూలుగా అయినా సరే పర్వాలేదు, స్నానం మాత్రం కంపల్సరీగా చేయాలి. స్నానం చేయాలి. అలా స్నానం చేసి తాళం చెవి వేసుకోండి. తాళం చెవి తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు అబ్బాయి పేరు ఏదైనా సరే, ఒక అబ్బాయి పేరు ఏదైనా సరే, ఒక లక్ష్మణ్ ఉందనుకో, పేర్లు ఉంటాయి కదా, ఏదో ఒక పేరుని మీరు మనసులో తలుచుకొని, అమ్మాయి అనుకోండి, అమ్మాయి పేరు మనసులో తలుచుకోండి. అయితే ఉదాహరణకి ఆ అబ్బాయికి నా మీద ఉన్నటువంటి కోపం అంతా కూడా అంటే పోవాలి, ఆ అబ్బాయి నాకు సొంతం అవ్వాలి, మాకు ఫోన్ చేయాలి, మేము ఇష్టంగా ఉండాలని చెప్పి తాళం పట్టుకొని ఆ అబ్బాయి యొక్క అంటే ఆ వ్యక్తి యొక్క పేరును తలుచుకోవాలన్నమాట. అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయి అయితే అబ్బాయి, ఎవరి కోసమైనా సరే చేసుకోవచ్చు అనమాట. అలా పేరు చెప్పుకొని ఆ అమ్మాయి పేరు చెప్పుకొని మీరు ఏం చేస్తారంటే పలానా అమ్మాయి పేరు చెప్పేసి లాక్ చేసేసి అంటే లాక్ వేసేయండి. అలా మీ మనసులో కోరుకొని ఆ యొక్క తాళం అనేది లాక్ వేసేయండి. మళ్ళీ మళ్ళీ పేరు తలుచుకొని లాక్ తీసేయండి. ఇలా ఏంటంటే తాళం ఏంటంటే ఏదైతే పెట్టామో ఆ తాళంతోనే తీయగలం కాబట్టి ఎన్ని తాళాలు ఉన్నా సరే వాళ్ళకి దొరకదు కదా. ఇంక తీసాక మీరు ఏం చేస్తారంటే తాళం చెవి ఎక్కడైనా సరే విసిరేసి ఎవ్వరికీ సొంతం కాదు, ఎవరు ఓపెన్ చేసినా ఓపెన్ అవ్వదనమాట. అసలు ఆ తాళం ఎక్కడ ఉంది, మీ దగ్గర ఉందా, లేదంటే ఓపెన్ చేస్తే మాత్రం ఓపెన్ అవుతుంది. ఇది ఏం చేస్తే మీకు, ఎందుకంటే ఫోన్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు, పట్టించుకోవట్లేదని వారి పేరును మనసులో తలుచుకొని వారు మాకు సొంతం కావాలని చెప్పి విసిరేయండి. అలా ఎందుకు చేయాల్సి వచ్చిందంటే వాళ్ళు ఎవరి దారికి వెళ్లకుండా మన మీద కోపంతో వారు వేరే వాళ్ళని ప్రేమించకుండా, వేరే వాళ్ళని ఇష్టపడకుండా మీరు వారి యొక్క అంటే వారి యొక్క పేరును తెలుసుకొని ఆ తాళం అనేది మీరు ఏం చేస్తారంటే లాక్ చేసేయాలన్నమాట. అలా లాక్ చేసి ఆ తాళం చెవి విసిరేయండి. అలా విసిరేసినప్పుడు మీరేంటంటే మీ యొక్క ప్రేమించిన వాళ్ళనేది మీతోనే ఉంటారనమాట. ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే సెకండ్ పర్సన్ ఎంట్రీ అవ్వడానికి కూడా అవకాశం లేకుండా చేస్తుంది. చాలా చాలా బెస్ట్ పరిహారం కాబట్టి 100% రిజల్ట్ వస్తుంది. మీరు ఎప్పుడైనా సరే ఉదయం కానీ, సాయంత్రం కానీ, సంధ్యా సమయంలో కానీ వాళ్ళ పేరు మనసులో తలుచుకుని అలా లాక్ చేసేసి ఆ తాళాన్ని ఎక్కడైనా సరే విసిరేయండి. విసిరేయడం ఎందుకని చెప్పి అనుకోవచ్చంటే విసిరేస్తే ఏంటంటే మన సమస్యను విసిరేసినట్టుగా, అంటే సమస్య పోయి తాళం వచ్చేటప్పటికి దాదాపు ఇనుము ఉంటాయి కదా, కాబట్టి మనం చెడును విసిరేసాము, ఆ చెడును పంపించే ప్రయత్నం అనమాట, సమస్యను కూడా వదిలేసిన ప్రయత్నం అనమాట. ఇది మన దగ్గరికి వస్తూ మనం వదిలినప్పుడు మనకి కావాల్సినటువంటి కోరిక మనకి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ తాళం చెవి మీరు ఎక్కడైనా సరే నీళ్ళల్లో ఎక్కడో చోట విసిరేయండి. ఇక మనకు దీంతో కూడా అవసరం లేదు కాబట్టి మనకి నచ్చిన వ్యక్తి దేనికోసం చేస్తున్నామో ఆ పని అయ్యింది కాబట్టి మనలో ఉన్న దోషమంతా కూడా తీస్తుంది. చెడు అంతా కూడా పోయినప్పుడు మన జీవితంలోకి మంచి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దూరంగా ఇసిరేయండి. ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా మీ దారిలోకి వస్తారు, మీ సొంతం అవుతారు, మీ మాట వింటారు, మీకు ఫోన్ చేస్తారు, 100% గ్యారంటీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.